నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. పత్తిపాడు నియోజకవర్గ పరిధిలోని వెంగళాయపాలెంలో ఇరవై ఒక్క ఎకరాల విస్తీర్ణంలో ఒకటి పాయింట్ ఇరవై కోట్ల వ్యయంతో నిర్మించిన చెరువును కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ మంగళవారం ప్రారంభించారు. కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, నజీర్ అహ్మద్, గల్లా మాధవి, కలెక్టర్ తమీం అన్సారియా, ఎస్పీ వకుల్ జిందాల్ సమక్షంలో చెరువును చౌహాన్ ప్రారంభించి మాట్లాడారు. సాంస్కృతిక వికాసానికి జలమే జీవనాధారమని వాటర్ షెడ్ కార్యక్రమం ప్రధాని నరేంద్ర మోడీ ప్రేరణతో అమలు జరుగుతుందని చెప్పారు. జల సంరక్షణ ద్వారా మట్టి సారవంతంగా మారుతుందని, ఆర్థికాభివృద్ధికి దోహదపడుతుందని అన్నారు. వెంగళాయపాలెం చెరువు దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రధాని మోడీ, విజనరీ లీడర్ చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందని హర్షం వ్యక్తం చేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉన్నతాధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
जल और माटी दोनों को बचाने के लिए वरदान है। वाटर शेड मिशन के अंतर्गत कई वाटर बॉडीज बनी पहले, check dam, stop dam, बोरी बंधान, पर्कुलेशन टैंक, जिससे वाटर रिचार्ज भी हुआ। छः छः मीटर तक पानी ऊपर आया, अंडरग्राउंड वाटर का लेवल इंक्रीज हुआ, किसानों को भी फायदा हुआ, उनका उत्पादन बढ़ा। और कई जगह तो एक फसली जो जमीन थी वहां दो दो फसल हो रही है। लेकिन कई वाटर बॉडी पुरानी है, जैसे यहां हम खड़े हैं, एक सौ पचास इयर्स पुरानी ये वाटर बॉडी जो पहले यूजलेस थी, पानी भी गंदा था, कोई उपयोग नहीं था। मैं चंद्रशेखर जी को, उनकी टीम को, एमएलए साहब को और उनकी टीम को, गांव की कमेटी को बहुत बधाई देता हूं कि वाटर शेड मिशन के अंतर्गत इस वाटर बॉडी का पुनरुत्थान किया गया और लगभग एक करोड़ बीस लाख रुपए की लागत से इसको, इसके स्वरूप को बदल दिया गया। अब हम देख रहे हैं कि इस पुरानी वाटर बॉडी जिसका कोई उपयोग नहीं था, उसमें स्वच्छ जल भरा हुआ है। यहाँ मछली पालन का काम भी हो सकेगा। इस पानी का उपयोग गांव के पशुओं के पीने के काम भी आएगा। इससे अंडरग्राउंड वाटर का लेवल वो भी इंक्रीज होगा। और केवल इतना ही नहीं, आप विजनरी लीडर हैं चंद्रशेखर जी, सस्टेनेबल मॉडल क्या हो सकता है? आपने यहाँ नारियल ट्री का प्लांटेशन किया है और नारियल से two fifty three fifty trees
Three fifty sir. Five acres sir.
लगभग फाइव एकड़ जमीन में यहाँ लगाए गए हैं। और जब ये नारियल आएंगे तो उनसे जो इनकम होगी उससे इस वाटर बॉडी का मेंटेनेंस होता रहेगा। ये सस्टेनेबल मॉडल है। यहाँ गांव के लोगों को घूमने के लिए, मॉर्निंग वॉक के लिए वॉक वे भी उपलब्ध है, ओपन एयर थिएटर भी यहाँ है और यहाँ ओपन जिम भी है। आज यहाँ कार्यक्रम होने थे, लेकिन दिल्ली की दुर्भाग्यपूर्ण घटना के कारण, जिसमें हमारे कुछ भाई बहन की जान चली गई, हमने बाकी सब कार्यक्रम स्थगित किए।
ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. పల్లెలే దేశ ప్రగతికి పట్టు కొమ్మలు. అలాంటి పల్లెలకు భూమి తల్లి అయితే నీరు ప్రాణం. భారతదేశంలో సిక్స్టీ పర్సెంట్ జనాభా ఈరోజు వ్యవసాయంపై ఆధారపడి ఉన్నారు. అయితే భారత భూభాగంలో వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి స్థలం యాభై పర్సెంట్ మాత్రమే. ఆ యాభై పర్సెంట్లో కూడా ఇరవై ఐదు పర్సెంట్ ఈరోజు వర్షంపై ఆధారపడి ఉంటుంది. వర్షం పడితే రైతులు ఆనందంగా ఉంటారు, వర్షం లేకపోతే ఇబ్బంది పడిపోతారు. రోజు రోజుకి భూగర్భ జలాలు అడుగంటిపోతా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ గమనించినటువంటి విజనరీ నాయకులు శ్రీ నరేంద్ర మోదీ గారు అద్భుతమైన స్కీమ్స్ను తీసుకువచ్చి ఈ రోజున ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి, ముఖ్యంగా కరువు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ ఏ అయితే ఉన్నాయో అక్కడ ట్రెంచులు తవ్వి చెక్ డ్యాములు కట్టి వాటర్ని నిల్వ చేసి ఆ ప్రాంతాలలో రైతుల ఉత్పత్తిని పెంచే విధంగా, మంచినీటి సౌకర్యాన్ని చేసే విధంగా తీసుకువచ్చారు. అదేవిధంగా అలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు స్టేట్లో ఎక్కడైతే ఇంప్లిమెంట్ అవుతాయో వారికే ఆ ఫలాలు అందుతాయి. అలాంటి ఫలాలు అందే విధంగా పనిచేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కానీ, మేమందరం ఈ భార మేమందరం ఈ భావి భారత నిర్మాణంలో AndhraPradesh కూడా ఒక భాగం అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రాజెక్టులన్నీ తీసుకొని వస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చేసినటువంటి వాటర్ షెడ్ ప్రాజెక్ట్ అంటే చాలామంది అనుకోవచ్చు ఏముంది, నీళ్లు నింపే ఒక కుంటే కదా అని. అయితే ఈరోజు రాబోయే తరంలో ఒక కొత్త ప్రయత్నాన్ని ఈరోజు తీసుకుపోతా ఉన్నాం. ఈరోజు బూర్ల రామాంజనేయులు గారు ఇందాకే చెప్పారు, వాటర్ షెడ్ అంటే కేవలం వాటర్ని నిలిపేది కాకుండా నడక నేర్పే విధంగా, పిల్లలకి వ్యాయామం చేసుకునే విధంగా, అదేవిధంగా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకునే విధంగా ఓపెన్ యాంఫీ థియేటర్, పిల్లలు ఆడుకునే విధంగా ప్లే ఏరియా, అదేవిధంగా ఆ పాండ్, ఎందుకంటే గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లో డబ్బు ఖర్చు పెట్టి మనం చేస్తాం, మళ్ళీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత అవన్నీ పాడైపోతాయి, మెయింటైన్ చేయటం కష్టం. సో సస్టైనబుల్గా ఉండి మెయింటైన్ చేయాలి అంటే ఏమి చేయాలి అని ఆలోచించి చుట్టూ మూడు వందల కొబ్బరి మొక్కలు నాటి రెండు నుంచి మూడు లక్షల రూపాయలు ఆదాయం వచ్చే విధంగా చేశాం. అదేవిధంగా ఫిషరీస్ని అందో అలౌ చేసి దాంట్లో రెండు మూడు లక్షల ఆదాయం వచ్చే విధంగా చేస్తాం. అదేవిధంగా బాతులు పెంపుకునే పెంచుకునే విధంగా నీళ్లల్లో ప్రవేశపెట్టి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని అనుసంధానం చేసి, మహిళలను అనుసంధానం చేసి, వారికి వచ్చే ఆదాయాన్ని గ్రామ పంచాయతీతో అనుసంధానం చేసి వీటిని లాంగ్ టర్మ్గా మెయింటైన్ చేసి ఒక మోడల్గా చేసే విధంగా తీసుకువచ్చాం. ఈరోజు ఈ వెంగళాయపాలెంలో చేసినటువంటి కోటి ఇరవై లక్షలతో చేసినటువంటిది ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తే ఐదు వేల మందికి పైగా జనాభా ఉన్నటువంటి గ్రామాలు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలలో ఊరి పక్కనే ఏ చెరువు అయితే ఉందో ఆ చెరువులన్నిటినీ కూడా ఈ విధంగా చేస్తే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు వ్యాయామంతో అందరూ కూడా కలిసి మాట్లాడుకునే విధంగా, అదేవిధంగా పిల్లలు మొబైల్ ఫోన్స్ నుంచి దూరంగా ఉండే విధంగా, గ్రామాలలో ఒకప్పుడు చరిత్రలో ఏ విధంగా అయితే అనుసంధానం అయ్యారో ఆ విధంగా మళ్ళీ ఆ పల్లె వెలుగు గ్రామ స్వరాజ్యాన్ని తీసుకువచ్చే విధంగా దీన్ని రూపకల్పన చేశాం. ఈరోజు ఇది చేసిన వెంటనే అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ప్రతి గ్రామం నుంచి మాకు కూడా ఇలాంటివి కావాలి అని అడుగుతా ఉన్నారు. ఇప్పుడు చౌహాన్ గారు కూడా దీన్ని అభినందించారు, చాలా అద్భుతంగా ఉంది, తప్పకుండా అది ఈ ప్రోగ్రామ్ని మనందరం పెడదామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని మేము కేవలం పదిహేను రోజులు మాత్రమే టైం ఇస్తే రూరల్ డెవలప్మెంట్ అధికారులు, ముఖ్యంగా స్టేట్ అధికారులు శశిభూషణ్ గారు కానీ, కృష్ణతేజ గారు కానీ, షణ్ముఖ్ గారు కానీ, మా కలెక్టర్ గారు తమీం గారు కానీ, ఎస్పీ గారు కానీ అందరూ ఎంతోమంది కూర్చొని రాత్రి పగలు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ చేశారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ఈ రోజున కరతాళ ధ్వనులతో అభినందనలు తెలుపుతా ఉన్నాను. మీరు కూడా వాళ్ళందరికీ ఒక్కసారి కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాలి. ఈ AndhraPradesh అభివృద్ధికి, ముఖ్యంగా Guntur అభివృద్ధికి ఎక్కడ ఎన్ని ఏమి అవసరమైతే అవన్నీ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకొని ఈ గ్రామాలని సస్యశ్యామలం చేస్తామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథిగా, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు కేంద్ర గ్రామీణాభివృద్ధి, అదేవిధంగా రైతుల సంక్షేమం శాఖకి మంత్రిగా, కేబినెట్ మంత్రిగా విశేషమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి పెద్దలు శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు శ్రీ రామాంజనేయులు గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి యావన్ మంది రాజకీయ ప్రముఖులకు, అధికార యంత్రాంగానికి, అన్నిటికంటే మించి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి యావన్ మంది మహిళా సోదరిమణులకి, యువకులకి, పెద్దలకి అందరికీ కూడా AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, జలం జీవం మనం. జలం అంటే నీరు, జీవం అంటే ప్రాణం. జలం ఉంటేనే మన ప్రాణం ఉంటుంది. ఈ జలాన్ని కాపాడుకోవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉందనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేయడానికే ఈ రెండు రోజుల వాటర్ షెడ్ కార్యక్రమాన్ని ఒకరోజు అందరి చర్చలతోటి ఒక అద్భుతమైనటువంటి మేధోమథనం జరిగేటువంటి కార్యక్రమాలలో ఏ రకంగా అయితే ఒక చెరువుని అత్యంత సుందరంగా తీర్చిదిద్దుకుని కేవలం ఆనందానికి ఆహ్లాదానికి మాత్రమే కాకుండా అదొక పెర్కులేషన్ ట్యాంక్గా, అంటే నీరు వర్షం వచ్చినప్పుడు నీరు అందులోకి వస్తే అందులో స్టోరేజ్ ట్యాంక్గా ఆ నీరు భూమిలోకి ఇంకిపోయి మన గ్రౌండ్ వాటర్ టేబుల్ ఏది ఉందో అది మరింత పైకి ఎదిగేదానికి వీలుగా, దాంతోపాటు చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాన్ని యువకులు వాడుకోవటానికి జిమ్గా, అదేవిధంగా ఇతర ఎవరైతే ఉన్నారో వారందరినీ ఆహ్లాదకరంగా ఆరోగ్యకరంగా వ్యాయామం చేయటానికి అనుకూలంగా తయారు చేసి ఒక అద్భుతమైనటువంటి చిత్రపటాన్ని మన ముందు పెట్టినటువంటి మిత్రులు చంద్రశేఖర్ గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, దాంతోపాటు ఈరోజు ఈ బహిరంగ సభ కేవలం మనం ఎందుకు జలాన్ని కాపాడుకోవాలి, నీటిని ఎందుకు కాపాడుకోవాలి, నీటిని కాపాడుకుంటేనే మన భవిష్యత్తు ఉందనేటువంటి మాటని తెలియజేసుకోవడానికే ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. వాటర్ షెడ్ మేనేజ్మెంట్ అంటే లేకపోతే ఏదో ఒక నీటికి సంబంధించినటువంటి ఆధునిక పదజాలం వాడితే మనకు అర్థం కాకపోవచ్చు. కాకపోతే మనందరికీ సౌలభ్యమైనటువంటి మాటల్లో చెప్పుకోవాలంటే వర్షం పడినప్పుడు పడేటువంటి నీరు దాన్ని అలా వృధాగా వదిలేస్తే రెండు రకాల ఇబ్బందులు. ఒకటి, ఆ నీరు వెళ్ళి సముద్రంలో కలిసిపోతుంది. రెండవది, మనకి అత్యంత సారవంతమైనటువంటి మట్టి ఏదైతే ఉంటుందో పై పొరగా ఉండేటువంటి మట్టి అది కొట్టుకుపోయి మనకి సారవంతమైనటువంటి భూమి మనం కోల్పోతాం. దానివల్ల వచ్చే నష్టం ఏంటండి అంటే మనకి రాను రాను నెమ్మది నెమ్మదిగా మన వ్యవసాయం అడుగంటిపోతుంది. మనం చేసుకునేటువంటి కూలీ నాలీ పనులు కానివ్వండి, సన్నకారు చిన్నకారు రైతులు చేసేటువంటి చిన్నపాటి సేద్యం కానివ్వండి, ఇవన్నీ కూడా రాను రాను లాభసాటిగా లేకుండా.
ఎందుకంటే నేను పంచాయతీరాజ్ కమిషనర్, రూరల్ డెవలప్మెంట్ కమిషనర్గా నాలుగు సంవత్సరాలు పనిచేసినప్పుడు ఆయన మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు మన చంద్రబాబు నాయుడు గారికి, మన చవాన్ గారికి ఈ వాటర్ షెడ్ ఇంప్లిమెంటేషన్లో, అదేవిధంగా నరేగాను ఇంప్లిమెంట్ చేసే విషయంలో తీవ్రమైనటువంటి పోటీ ఉండేది. ఆ పోటీలో చవాన్ గారు ఎంత స్వాభావికంగా ప్రజల మనిషి అనేటువంటి భావన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రహించారు. ఇద్దరు వాటర్ షెడ్కి రెండు కళ్ళు. ఈ దేశానికే వాటర్ షెడ్ కార్యక్రమాల్ని అమలుపరిచినటువంటి ముఖ్యమైనటువంటి ముఖ్యమంత్రుల్లో వీరిద్దరూ ఉంటారు. ఇక్కడ వాటర్ షెడ్ అంటే మనకు కొన్ని విషయాలు అర్థమయ్యేటట్లు చెప్తాను. వాటర్ షెడ్ అంటే భూగర్భ జలాలు ఏవైతే ఉన్నాయో అవి మూడు మీటర్లు అందుబాటులో ఉండాలి. అప్పుడు మాత్రమే భూమి తేమగా ఉంటుంది. మనం ఏ విత్తనం వేసినా అది మనకు పంటనిస్తుంది. అలా కాకుండా భూగర్భ జలాలు లోపలికి వెళ్ళిపోతే భూమి ఎండిపోతుంది. పెడబట్టినటువంటి భూమికి మనం ఎంత నీరు పెట్టినా మన లోపల వాటర్ ఉండాలి. అరవై ఐదు పర్సెంట్ వాటర్ ఉంటే ఈ బాడీ బాగుంటుంది. బకెట్లు బకెట్లు స్నానం చేయొచ్చు, కానీ ఏమీ ప్రయోజనం ఉండదు. అదే మనం అనుకుంటాము ఇరిగేషన్లో వాటర్ వస్తుంది కదా, కాలువల ద్వారా నీళ్లు కడతాం కదా, చెరువుల ద్వారా నీళ్లు కడతాం కదా అని. కానీ భూమి లోపల ఉండేటటువంటి నీరు అందుబాటులో ఉండాలి. అదే కాన్సెప్ట్తో ఈరోజు వాటర్ షెడ్ కార్యక్రమాన్ని జరపడం అనేటువంటిది మనం చూస్తున్నాం. ఈరోజు మన ప్రాంతంలో వెంగళాయపాలెంలో మనకు నిజంగా చెప్పాలంటే కోస్టల్ ప్రాంతానికి వాటర్ షెడ్ అంత అందుబాటులో ఉండదు. ఎందుకంటే మనకు సాగునీరు అందుబాటులో ఉంటుంది, కానీ నీరు పర్కులేషన్ జరపాలి, కన్జర్వేషన్ ఆఫ్ వాటర్ అనేటువంటి ఒకే ఒక సూత్రంతో ఈరోజు వెంగళాయపాలెంలో పురాతనంగా నూట యాభై సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ట్యాంకును ఏమీ కూడా ఉపయోగపడకపోగా నిరుపయోగంగా ఉన్నటువంటి ఆ ట్యాంకుకి పూర్వ వైభవాన్ని తెచ్చింది ఈరోజు వాటర్ షెడ్. ఈరోజు వాటర్ షెడ్ ద్వారా ఆ ట్యాంకుకి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. ఆ ఖర్చు పెట్టినటువంటిది మల్టీ డైమెన్షన్లో బహుళ సాధక ప్రాజెక్టుకి ఏ రకమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయో ఆ ప్రయోజనాలు అన్నీ కూడా ఈ ప్రాజెక్టులో మనం చూస్తున్నాం. ఒకవైపు త్రాగునీరు ఉంటుంది, మరొక వైపు పశువులకు త్రాగునీరు ఉంటుంది, మరొక వైపు చేపలు పెంచుకోవడానికి మనకు చెరువుగా ఉపయోగపడుతుంది, మరొక వైపు దాదాపుగా ఐదు ఎకరాల ఐదు ఎకరాల స్థలములో కొబ్బరి చెట్లు వేస్తే ఎంత వస్తుందో అంత ఫలసాదం వచ్చేటటువంటి మూడు వందల యాభై కొబ్బరి చెట్ల ద్వారా సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు సాయం అందుతుంది. అక్కడ పిల్లలు ఆడుకోవడానికి మనకు జిమ్ అన్నీ కూడా ఉన్నాయి, ఆట స్థలాలు ఉన్నాయి, పెద్దలు వాకింగ్ చేయడానికి వాకింగ్ ట్రాక్ ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్, చంద్రబాబు నాయుడు గారి యొక్క స్లోగన్ ఆరోగ్య ఆంధ్ర, ఆరోగ్య ఆంధ్ర ఇందులో ఉంది. మనం వాకింగ్ చేయడం ద్వారా, జిమ్ చేయడం ద్వారా మనందరికీ ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా మనకు ఆనంద ఆరోగ్య ఆనంద ఆంధ్ర అంటే హ్యాపీ హ్యాపీ ఆంధ్ర. హ్యాపీ అంటే అక్కడ సాయంకాలం వెళితే ఆనందకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం ఉంటాం, మనకు ఆనందాన్ని ఇస్తుంది. ఇకపోతే మూడవది వెల్తీ, వెల్తీ AndhraPradesh అంటే ఐశ్వర్యంతో కూడుకున్నటువంటిది. అక్కడ చేపల పెంపకం ద్వారా కానీ, కొబ్బరి తోటలకు సంబంధించి కానీ, ఓపెన్ ఆడిటోరియం ద్వారా పెళ్లిళ్ళు జరపడంలో కానీ ఆదాయం వస్తుంది. ఈ మూడు కాన్సెప్ట్లు కూడా మన చంద్రబాబు నాయుడు గారి ఆశయాన్ని ఒకే ఒక ప్రాజెక్టులో చూపగలిగినటువంటి శక్తి వాటర్ షెడ్కి ఉంది. గట్టిగా చప్పట్లతో.
Guntur బృందావన్ గార్డెన్స్ లోని Ycp కార్యాలయంలో మంగళవారం మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు అబుల్ కలాం ఆజాద్ చిత్రపటానికి నివాళులర్పించారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, మైనార్టీ విభాగం జిల్లా అధ్యక్షులు సైదాఖాన్, తాడికొండ ఇన్ఛార్జ్ డైమండ్ బాబు, ఇతర నాయకులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
జోహార్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు, జోహార్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
భారతరత్న స్వాతంత్ర సమరయోధుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా మన జిల్లా పార్టీ Yscrcp పార్టీ ఆఫీస్లో మన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారికి ఘనంగా నివాళులు అర్పించాము. ఈ అతను ఎన్నో త్యాగాలు చేసి అతను first education minister of India. ఆయనకి అందుకోసం గవర్నమెంట్ ఏం చేసిందంటే education day, today is a education day అని ప్రకటించి ఈరోజు విద్యార్థులందరికీ ఆశాజ్యోతిగా అతని పేరు చిరస్మరణీయంగా నిలబడటానికి మన భారతదేశంలో ఉంటుందని మేము గర్వంగా మైనార్టీలు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.
Guntur ఆస్టర్ రమేష్ హాస్పిటల్ పై వైద్య బృందం అరుదైన సమస్యకు అద్భుతమైన చికిత్స అందించింది. నెలలు నిండని ఇరవై నాలుగు వారాల శిశువు అనారోగ్య సమస్యలతో బాధపడుతుండగా వైద్యులు విజయవంతంగా చికిత్సను అందించారు. ఫిరంగిపురంకు చెందిన ప్రత్యూష గర్భిణిగా ఉన్న సమయంలో రక్తస్రావంతో ఇబ్బందులు పడి కాన్పు కోసం అనేక ఆసుపత్రుల చుట్టూ తిరిగి ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో చేరారు. అయితే కాన్పు తర్వాత ప్రీ మెచ్యూర్ బేబీ కావడంతో గుండెకు రంధ్రం ఉండటంతో పాటు రెటీనా వృద్ధి చెందలేదు. ఈ మేరకు వైద్యులు చికిత్స అందించి శిశువుకు పునర్జన్మనిచ్చారు. డాక్టర్లు రాయపాటి మమత, అనిత, మహేష్, అపూర్వ, తన్వీర్, భానుతేజ తదితరులు చికిత్స తీరును మంగళవారం ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సమావేశంలో మీడియాకు వెల్లడించారు. ఇలాంటి అరుదైన ఆపరేషన్ చేయటం గర్వంగా ఉందని చెప్పారు. అత్యాధునిక పరికరాలు, టీం వర్క్ చేయడం ద్వారా క్రిటికల్ సర్జరీని విజయవంతం చేశామని అన్నారు.
సో టీము మీరే చూస్తున్నారు కదా, అంత చాలా డైనమిక్ టీము. ఏ టైం అని వాళ్ళు చూసుకోరు, ఎన్నింటికి వస్తున్నాము, ఎన్నింటికి వెళ్తున్నాము ఏమీ చూసుకోని టీం దొరికారు. First of all thanks to the team. Second thing is about parents అండి. కొంచెం ఏదన్నా తేడా రాగానే ఆల్టర్నేట్ చూసేసుకోవటం ఆర్ వెళ్ళిపోవాలని అనుకోవటం చేయకుండా మా మీద పూర్తిగా నమ్మకంతో కరెక్ట్గా చేస్తున్నామని, అదే దట్ నమ్మకం is the base for lot of things. ఇవాళ లేనిది ప్రీవియస్గా ఉన్నది ఏంటంటే డాక్టర్కి పేషెంట్కి మధ్యలో నమ్మకం. ఇలా నమ్మకం పెడితే ఇలాంటి రిజల్ట్సే వస్తాయి అనే దానికి ఎగ్జాంపుల్ వాళ్ళు. దాని తర్వాత ఇప్పుడు ప్రీటర్మ్ బేబీస్ అనేదండి చాలా షాక్ ఒకటి పేరెంట్స్గా ఏంటంటే ఫస్ట్ థింగ్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు. సో ఒక నార్మల్ డెలివరీకి ప్రిపేర్ అవుతారు, సడన్గా ప్రీటర్మ్ వస్తారు. నియోనేటల్ ఐసీయూలో నూట ఇరవై రోజులు ఉండటం అనేది is not a joke అండి. ఫైనాన్షియల్గా అన్నిటిగా ఇట్స్ మెంటల్గా ఎంత వర్రీ, రేపొద్దున ఎలా ఉంటుంది, ఎల్లుండి పొద్దున ఎలా ఉంటుంది, నార్మల్ అవుతుందా, డిశ్చార్జ్ చేయగలమా, ఇంత డబ్బులు పెడుతున్నాం, అన్నీ వర్రీయే కదండి. It's not easy thing at all. So ఇవన్నీ ఏంటంటే సడన్ సర్ప్రైజెస్ పేషెంట్ పేరెంట్స్కి.
సో ఆ బేబీని ఒక పక్కన బాగవుతుందా చూసుకోవాలి, ఒక పక్కన ఫైనాన్సెస్ అరేంజ్ చేసుకోవాలి. సో ఏంటంటే హాస్పిటల్ కూడా బియాండ్ this ఆలోచించాలి, beyond clinical care how we can help them అని. సో what ever మేము లిటిల్ హెల్ప్ ఏమైతే చేయగలిగామో అది we try to do it for them, and వాళ్ళు they also stood by us. And the happiest part of the story is Mahesh mention చేసినట్టు ఒక బేబీని డిశ్చార్జ్ చేసేటప్పుడు ఆ బేబీ నెక్స్ట్ ఫ్యూచర్లో అంతా మెంటల్గా ఫిజికల్గా బాగున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే సొసైటీకి కానీ పేరెంట్స్కి కానీ చాలా ఇబ్బంది అవుతుంది. సో బేబీని చాలా సక్సెస్ఫుల్గా బాగా డిశ్చార్జ్ చేయగలుగుతున్నాము. అండ్ ఎప్పుడు నేను చెప్పినట్టే క్వాలిటీ ఆఫ్ కేర్కి మేము ఎప్పుడు నిలబడ్డాం, అండ్ మీరు కూడా మా పక్కన నిలబడి పది మందికి చెప్పాలి అనేది ఆశ, ఆకాంక్ష. ఓకే, thank you అండి.
టీమ్ కానీ, స్టాఫ్ కానీ, నర్సింగ్ స్టాఫ్. సో మనం చేసే ventilation, N I C U is always a dynamic thing. అలా వెంటిలేటర్ మీద పెట్టి వదిలేయటం కాదు. సో ఎందుకంటే ఇది ఆల్ అన్ని లంగ్స్ ఇమ్మెచ్యూర్గా లేతగా ఉంటాయి. మనం ఇప్పుడు ఇచ్చే ట్రీట్మెంటే వాళ్ళ ఫ్యూచర్లో it reflects. వాళ్ళకి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వచ్చిన ఒక ఫ్యూచర్లో, I mean ROP, unfortunately బేబీకి ఆర్ఓపి వచ్చింది, but all other babies are doing well and tone abnormalities కానీ వేరే ఏమి ఇది లేదు. సో బ్రెయిన్ అనేది చాలా బాగా ఉందన్నమాట. So this is what is important outcomes. So ventilation పరంగా కానీ, తర్వాత మనం ఇచ్చే కేర్ ఇచ్చే ఫీడింగ్ పరంగా కానీ, మనం ఇచ్చే సర్ఫాక్టెంట్స్, కెమికల్స్ ఏదైనా కానీ, ఈవెన్ సో చాలా మెటిక్యులస్గా ఉంటుంది care. So this is where I feel we excel as a team. అంటే సింగిల్గా ఇదంతా I feel as a single ప్రాక్టీషనర్కి ఇదంతా అవ్వదండి. We as a team daily nights ఉంటాం, ఒకరి తర్వాత ఒకరు. We as a నలుగురు ఉన్నాం, four members. So round the clock care అనేది ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. So hopefully we'll be doing more preterms and all. ఇంకా ఆల్మోస్ట్ త్రీ ప్రీటర్మ్స్, ఇంకా గ్రోయింగ్ ప్రీటర్మ్స్ ఉన్నారు ఐసీయూలో. So we're doing this.
ఈరోజు ఈ గ్యాదరింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఆస్టర్ రమేష్ హాస్పిటల్ Guntur బ్రాంచ్ ఒక మంచి విజయం సాధించింది. సక్సెస్ఫుల్గా మన twenty four weeks baby seven hundred గ్రామ్స్తో పుట్టిన బేబీని మనం సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసి ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఈ బేబీ మన దగ్గర మన హాస్పిటల్లోనే బర్త్ అండ్ బియాండ్ టీమ్ వైపు నుండి డాక్టర్ అనురాధ మేడం గారు డెలివరీ చేయడం జరిగింది. డెలివరీ అయిన తర్వాత బేబీకి రెస్పిరేటరీ ప్రాబ్లం వచ్చింది. ఫస్ట్ ఇమీడియట్గా ఇంట్యుబేట్ చేసి బేబీని ఎన్ఐసికి షిఫ్ట్ చేసి ఎన్ఐసిలో ఇంక్యుబేటర్లో పెట్టి బేబీకి కావాల్సిన సర్ఫాక్టెంట్ అనే మెడిసిన్, వెంటిలేటర్ ఇవన్నీ ప్రొవైడ్ చేసి బేబీకి లైన్స్ ద్వారా అంబిలికల్ లైన్స్ అంటాం, అవి వేసి వాటి నుండి టోటల్ పేరెంటరల్ న్యూట్రిషన్ ఇలాంటివన్నీ అందిస్తూ బేబీని మనము చాలా రోజులు వెంటిలేటర్ మీద ఉంచి ట్రీట్ చేయాల్సి వచ్చింది. ఈ తర్వాత బేబీకి హెచ్ఎస్పీడిఏ అంటే హిమోడైనమికల్లీ సిగ్నిఫికెంట్ పీడిఏ అనే ప్రాబ్లం కూడా వచ్చింది. దానికి సంబంధించి మన పీడియాట్రిక్ కార్డియాలజీ టీమ్ డాక్టర్స్ అందరూ కలిసి చూసి డిసైడ్ అయ్యి ఫస్ట్ ఫార్మకలాజికల్గా మెడిసిన్స్తో ట్రీట్ చేశామన్నమాట. But baby not responded to the medical treatment, surgery అవసరం పడుతుంది అనే డెసిషన్కి వచ్చి తర్వాత మన surgical paediatric cardiology surgery team అందరూ కలిసి బేబీకి బెడ్ సైడ్ ఎన్ఐసియులోనే ఆ పీడిఏ అనే దాన్ని సర్జరీ చేసి లైగేట్ చేయడం అనేది జరిగిందండి. తర్వాత బేబీ వెంటిలేటర్ మీద నుంచి బయటకు రావడము, తర్వాత ఫీడ్స్ అనేది ఇంప్రూవ్ చేయడము, ఇలాంటివి అన్నీ జరుగుతూ బేబీ సక్సెస్ఫుల్గా ఈరోజు డిశ్చార్జ్ అవ్వగలుగుతుంది. ఇంకొక ప్రాబ్లం బేబీకి ఏంటంటే ఐస్కి సంబంధించిన ప్రాబ్లం, రెటినోపతి ఆఫ్ ప్రిమెచ్యూరిటీ అంటాం, ఇది కూడా వచ్చింది. దీనికి సంబంధించి మన కళ్ళ డాక్టర్లు చూసి దానికి లేజర్ అవసరం పడుతుంది అన్నారు. అది కూడా మనం బెడ్ సైడ్ ఎన్ఐసియులోనే లేజర్ సర్జరీ చేసి బేబీని ట్రీట్ చేసామన్నమాట. సో దీనివల్ల మనం ఐ దృష్టి అనేది, సైట్ అనేది మనం కాపాడగలిగామన్నమాట బేబీకి.
సో మన దగ్గర నియోనేటాలజీ టీం ఎంత స్ట్రాంగ్గా ఉందో పీడియాట్రిక్ టీం కూడా అంతే స్ట్రాంగ్గా ఉంది. మేము ప్రతి కేస్ ఎనీ టైం ఎలాంటి కేసు వచ్చినా డీల్ చేస్తున్నాము. ఫిట్స్ కేసెస్ కానీ, ఈ మధ్యకాలంలో అయితే రోడ్ యాక్సిడెంట్స్ అయ్యి ఫ్యామిలీ మొత్తంలో ఒక్క బిడ్డ బతికిన కేసెస్ కూడా వెంటనే సర్జరీ అవసరం వస్తున్నాయి. ఇక్కడ మన దగ్గర న్యూరో సర్జన్స్ ఉన్నారండి. Within half an hour surgery చేసి ఆ బేబీకి బ్రతికించినవి. I C U care, total I C U twenty four hours care ఉంది. ఆ తర్వాత కూడా ఆ తర్వాత పిఐసియులో మన దగ్గర షిఫ్ట్ చేసి మంచిగా డిశ్చార్జ్ అయిన కేసెస్ ఉన్నాయి. న్యూరో సర్జరీ టీం ఉంది, పీడియాట్రిక్ సర్జరీ టీం నలుగురము సార్. పీడియాట్రిక్ కార్డియాలజీ మొన్న ఒక కేసుకి హా గుండె టూ ట్వంటీ కొట్టుకుంటూ ఉంటే దానికి కూడా బెడ్ సైడ్ షాక్ ఇచ్చి ఆ తర్వాత ఇచ్చేసి ట్రీట్ చేసి పంపించామండి. అలా పీడియాట్రిక్ కార్డియాలజీ కానీ, న్యూరో సర్జరీ కానీ, paediatric surgery team, urology teams అన్నీ ఉన్నారండి. అంటే మన దగ్గర ఎటువంటి ఇబ్బంది అయినా టోటల్ హోలిస్టిక్ కేర్ ఉంది. ఈ విషయం మీ అందరికీ తెలియజేయాలని అనుకుంటున్నాను. మాకు ఇలా అంటే మేము ఇలా మా మేనేజ్ చేయటానికి అంటే మన మేనేజ్మెంట్ కూడా అంత సపోర్ట్ చేస్తారండి. ఎట్ ఎనీ టైం ఫస్ట్ వాళ్ళ పేమెంట్స్ చూసుకోవటం అలా కాకుండా మనకి పే చైల్డ్కి ఏది ఇంపార్టెంట్ ముందు అది చేసేస్తాం మేము, వెనకాల ఆలోచించని కూడా చూ చూడమండి. అలా night midnight one o'clock, two o'clock, three o'clock ఏ టైంలో కేసు వచ్చినా కానీ మేమంతా అవైలబుల్గా ఉంటాము.
యాజ్ తన్వీర్ మేడం చెప్పినట్టు ఇక్కడ we are all a team. We all do a holistic team work. Lot of cases అంటే ఇది కాదు, కార్డియాలజీ కేసెస్ కానీ, న్యూరాలజీ కేసెస్ కానీ, ఫిట్స్ కేసెస్, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, అలాగే brain surgeries, adult I C U teams కూడా మాకు సపోర్ట్ ఉన్నారు. Apart from pediatric intensivist, we also have adult support team. So anything we can manage. ఆ కాన్ఫిడెన్స్ అనేది because of all the team we have full fledged support from every department. So A time అయినా కానీ మనకి ఇక్కడ ఏ అవర్లో వచ్చినా టెస్ట్ దగ్గర నుంచి అన్ని services we are providing here. So that's the reason for the success of our team.
Ycp Guntur నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా కార్యాలయంలో మంగళవారం మౌలానా అబుల్ కలాం జయంతి వేడుకలు జరిగాయి. పార్టీ శ్రేణులతో కలిసి నూరి ఫాతిమా అబుల్ కలాం ఆజాద్ చిత్రపటానికి నివాళులర్పించారు. హిందూ ముస్లింల ఐక్యత కోసం అబుల్ కలాం ఆజాద్ ఎనలేని కృషి చేశారని, భావితరాలకు ఆయన జీవితం ఆదర్శమని అన్నారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఆశయాల సాధన కోసం తమ పార్టీ అహర్నిశలు కృషి చేస్తుందని చెప్పారు.
सलीम भाई इधर अच्छा।
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్ కలుద్దాం. నమస్కారం.